హలో అండి, welcome back to Lakshmi garments and novelties. ఈసారి ధర్మవరం పట్టు తీసుకొచ్చానండి. ఇవి బయట మీకు 5000 అబవ్ ఉంటాయండి. 5000, 6000, 7000 కూడా అమ్ముతున్నారు. ధర్మవరం pure పట్టు శారీస్ అండి. చూసారు కదా, మీకు ఈ క్వాలిటీ చూస్తేనే అర్థమవుతుంది అనమాట. ధర్మవరం pure పట్టు శారీసు. అయితే ఇవన్నీ కూడా పవర్ లూమ్ అండి, హ్యాండ్ లూమ్ అయితే కాదనమాట. పవర్ లూమ్లో కూడా మనకి ఇంత వస్తుంది. అదే మీరు హ్యాండ్లూమ్ అంటే ఇవి 10,000 అబవ్ ఉంటాయి. ఇవి హ్యాండ్లూమ్ కాబట్టి బయట మీకు 5-6 థౌజండ్కి తక్కువ అయితే ఇవ్వరండి. నేను ఇచ్చే ప్రైస్ అనమాట. ఈరోజు ఫస్ట్ ప్రైస్ చెప్పే ముందు ఫస్ట్ ఈ క్వాలిటీ గురించి, దీని గురించి చూద్దాము. ఇప్పుడు ప్రైస్ ఎందుకంటే అంత తక్కువకి ఇస్తున్నాను. నా దగ్గర కొన్ని పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయినాయి అనమాట. ఇవి ఆ పీస్ ఆ రేట్కి ఇద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే చూడండి, ఫస్ట్ అయితే ఇది పళ్ళు అండి. పళ్ళు చూసారా ఎంత గ్రాండ్గా వచ్చిందో, గ్రాండ్ పళ్ళు, చాలా అంటే చాలా బాగుంది. చిన్న బార్డర్, పైన కింద కూడా సేమ్ ఒకే లెంత్ వచ్చినాయండి. బార్డర్ అయితే చాలా బాగుంది. మీకు బ్లౌజ్ వచ్చి ఈ విధంగా వస్తుంది అనమాట. ఇంకోండి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, చూడండి, ఇది బ్లౌజ్ చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఓవరాల్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది పెసర గ్రీన్ మీద ఈ కలర్ ఏంటో చూడండి, పైన కింద అంచు ఈ విధంగా వస్తుంది. ఇలా మొత్తం లతలు, శారీ మొత్తం ఇలా టిష్యూ ఉంటుందండి. మీరు కట్టుకుంటే 10,000 శారీలా ఉంటుందన్నమాట. ఇది ఇంకొకసారి చెప్తున్నాను, హ్యాండ్లూమ్ కాదు, power loom pure Dharmavaram sari అనమాట. నేను డైరెక్ట్ వేవర్స్ దగ్గరే తీసుకున్నాను కాబట్టి నాకు ఎంత తక్కువ ప్రైస్కి వచ్చిందండి. నేను ఇచ్చే ప్రైస్ అయితే 2999కి ఇచ్చేస్తున్నానండి. ఆల్రెడీ 3200కి అమ్మిన శారీస్ ఇవి. మీరు లాస్ట్ వీడియో చూసుకోవచ్చు. దీంట్లో కొన్ని మాత్రమే ఉన్నాయి కాబట్టి 2999కి ఇచ్చేస్తున్నాను. ఫ్రీ షిప్పింగ్ మాత్రం ఉండదండి, ఎందుకంటే నేను చాలా చాలా తక్కువ మొత్తానికి ఇంకా పడ్డా రేటు కన్నంతగా ఇచ్చేస్తున్నాను అనమాట. సో షిప్పింగ్ మీరే పెట్టుకోండి. ఓన్లీ 2999. ఇంకొక శారీ చూపిస్తాను. ఈ రోజు అన్ని పట్టు శారీసేనండి. చూడండి ఎంత క్యూట్, ఇదంటే ఇంక సూపర్ అనమాట, మళ్ళీ మామూలుగా లేదు. అదిగోండి పళ్ళు అంచు అయితే ఇలా వచ్చిందండి, చూసారు కదా, అంచు బ్లూ అనమాట. ఇదంతా కూడా బిస్కెట్ కలర్ మీద బ్లూ, ఇలా కొంగలు వచ్చి ఈ విధంగా పువ్వులు అయ్యి వచ్చినాయండి. చాలా అంటే చాలా బాగుంది. పైన ఇలా కడ్డీ బార్డర్ వచ్చింది, కింద అయితే ఈ విధంగా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. దీని పళ్ళు చూసారంటే సూపర్ అనమాట, రిచ్ పళ్ళు.
కంచి పట్టు సారీస్కి ఉండే పళ్ళు అయితే ఇచ్చారు. 1 మీటర్ పళ్ళు అయితే ఉందండి. 1 మీటర్ పళ్ళు, ఇక్కడ నుంచి అక్కడ వరకు పళ్ళు. ఇదంతా చూసారు కదా, లతల్లో వచ్చి ఇదంతా చూసారు కదా, ఇంకా గోల్డే గోల్డ్ అనమాట. గోల్డ్ కలర్లా ఉంది. ఇది ఎంత బాగా కనిపిస్తుందో చూసారు కదా. దీనికి వచ్చి బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. 1 మీటర్ ఉంటుంది ఇది కూడా. ఇది కూడా 2999కి అయితే ఇస్తున్నానండి. 2999. ఈ ప్రైజెస్ మళ్ళీ మీకు ఎక్కడ దొరకవు. మీరు త్వరగా బుక్ చేసుకుంటే కనుక చేసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా అనమాట. ఇంకొకటి అయితే చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటాయండి సారీస్. నేను ఆల్రెడీ ఒక సారీ అయితే తీసుకున్నాను దీంట్లోది, చాలా బాగుంది. 2999 సారీ. మీకు అసలు ఈ రేట్లో ఈ సారీ అంటే దొరకదండి. చూడండి, పెళ్లి కూతురు కూడా తీసుకొచ్చాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. గ్రీన్ వచ్చింది, ఎంత కూడా మీనాకారి బుట్ట వచ్చిందండి. మీనాకారి బుట్ట అంటే మీకు అసలు తక్కువకి అసలు ఎవరెవ్వరు. ఇది చూడండి, కంచి పట్టు బార్డర్, కంచి బార్డర్ అనమాట. కంచి బార్డర్ ఇచ్చారు, పైన అయితే చిన్న బార్డర్ ఇచ్చారు. ఇదంతా మీనాకారి డిజైన్ అండి. మీకు ఇప్పుడు ఇదిగోండి ఒక్కసారి పళ్ళు అయితే ఒక్కసారి చూడండి ఎంత సూపర్గా ఉందంటే అంత సూపర్ అనమాట. 2999కి ఇచ్చేస్తున్నాను. ఇది కూడా దీని బ్లౌజ్ అయితే ఎలా వచ్చిందో ఒకసారి చూద్దాము. దీని బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చారండి. ప్లెయిన్ ఇచ్చి గ్రీన్ ఇచ్చారు ప్లెయిన్. చాలా అంటే చాలా బాగుంది. సారీ, ప్లెయిన్ కాదు, ఒక్క నిమిషం. ఇది పింక్ ఇచ్చారు. పింక్ ఇచ్చి బ్లౌజు ఇది సేమ్ ఇదే పింక్ ఇచ్చిందనమాట. పింక్ టిష్యూ వచ్చి పింక్ వచ్చింది. ఈ విధంగా అయితే వచ్చిందండి. పింక్ కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. పళ్ళు చూసే కొనుక్కోవచ్చండి. చూడండి, కంచి బార్డర్ మీద పళ్ళు అయితే హైలైట్ అయిందండి. మీరు ఒకసారి చూడొచ్చు. ఓకే, ఇది కూడా 2999కి ఇచ్చేస్తున్నానండి. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. ఈ రేటు మళ్ళీ తెచ్చినా సరే ఉండకపోవచ్చు. ఇది చూడండి, వైలెట్. ఇప్పుడు వైలెట్ ఫేమస్ కదండి. ఇది కూడా సూపర్ సారీ అనమాట. దీని అంచు చూసే కొనేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగుందో అసలు. ఇవన్నీ కొన్ని నెమళ్ళతోటి ఇవన్నీ కూడా చక్రాలు వచ్చినాయండి. శంకు చక్రాలు వచ్చి ఇదంతా లతలు వచ్చినాయి. చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా కూడా మీనాకరీ డిజైన్, కడ్డీ బార్డరు, పైన చిన్న బార్డర్ వచ్చింది. వైలెట్ అండి, వైలెట్ టిష్యూ అనమాట. దీని పళ్ళు కూడా రిచ్ పళ్ళు. చూసారా ఎంత నీట్గా వచ్చిందో, రిచ్ పళ్ళు అండి. చాలా అంటే చాలా బాగుంది. 2999కి ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చి అలా టిష్యూ అనమాట. పింకే టిష్యూ వచ్చింది. చాలా బాగుందండి, సూపర్ అనమాట సారీ. ఎవరు మిస్ చేసుకోకండి. 2999 అంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైజు. షిప్పింగ్ అయితే అడిషనల్గా పడుతుంది.
ఈ 4 శారీస్ అయితే ఉన్నాయండి. దాని తర్వాత బెనారస్ తస్సర్ అండి. ఇవి కూడా రెండే రెండు మిగిలినాయి, తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను. చూడండి, మొత్తం ఇలా డిజైన్ అయితే ఉంటుందండి. ఈ విధంగా ఇలా ఇదంతా కూడా వీవింగే డిజైన్ ఉంటుంది. ఈ విధంగా మీకు బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ వచ్చి కింద అంచే వచ్చిందో అదే ఉంటుందండి. రెండే రెండు కలర్లు మిగిలినాయి. ఎవరికైనా హోల్సేల్గా కావాలంటే తీసేసుకోండి. ఇది బ్లౌజ్ అండి, చూసారు కదా, లతలు ఇలా వచ్చి అక్కడైతే హ్యాండ్స్కి ఆ విధంగా వచ్చింది బ్లౌజు. పళ్ళు అయితే చూపిస్తాను, పళ్ళు కూడా చూపిస్తానండి. పళ్ళు కూడా గ్రీన్ వచ్చింది. మీకు అంచు ఏమొస్తుందో పళ్ళు కూడా అదే వస్తుందండి. ఈ విధంగా పళ్ళు పార్ట్ ఈ విధంగా వస్తుంది. చూసారా సారీ? ఎవరికైనా కావాలంటే వెంటనే తీసుకోండి. 1599, 1599 అండి. 1599 షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. దాంట్లో ఇదొక కలర్ ఉంది, దీనికి కూడా అంతే. బ్లౌజ్ వచ్చి పింక్ వస్తుంది, పళ్ళు వచ్చి సేమ్ అండి. కట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఇదిగోండి బ్లౌజు, ఈ లోపల వచ్చి ఇదిగోండి ఇది పళ్ళు. చాలా బాగుంటాయండి సారీసు, అంటే చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. కొంచెం ఈ రేంజ్లో తీసుకునే వాళ్ళకైతే ఇది తీసుకోండి. 15,999కి ఇచ్చేస్తున్నాను. ఇవన్నీ కూడా 2000 అబోవ్ అమ్మిన సారీస్ అండి. నేను ఇప్పుడు ఆఫర్లో పెట్టేస్తున్నాను అనమాట, దసరా ఆఫర్ కింద. ఇవైతే 15,999కి వస్తాయి, ఇవైతే 2999కి వస్తాయి. ఇవన్నీ ఎవరు మిస్ అవ్వద్దండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంది. ఇప్పటి వరకు ఈ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఓకే అండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే subscribe చేసుకోండి. కొత్త వాళ్ళు అయితే కనుక subscribe చేసుకుని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పాత వాళ్ళు అయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. Thank you అండి. ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మి. Thank you.